మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Breaking news, Saudi అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. భారతీయ యాత్రికులతో వెళ్తున్నటువంటి బస్సును డీజిల్ ట్యాంకర్ ఢీకొట్టడంతో నలభై రెండు మంది సజీవ దహనమయ్యారు. మృతుల్లో ఎక్కువ మంది హైదరాబాద్ వాసులు ఉన్నట్టుగా సమాచారం వస్తోంది. మక్కా నుంచి మదీనా వెళ్తుండగా మార్గ మధ్యలో ఈ ప్రమాదం జరిగినట్టు సమాచారం. మృతుల్లో ఇరవై మంది మహిళలు ఉన్నారు, పదకొండు మంది చిన్నపిల్లలు ఉన్నట్టుగా కూడా సమాచారం వస్తుంది. మక్కా నుంచి మదీనాకు వెళుతున్నటువంటి బస్సు సరిగ్గా అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. డీజిల్ ట్యాంకర్ను బస్సు ఢీకొట్టడం వల్ల పెద్ద ఎత్తున మంటలు చెలరేగిపోయి ఆ మంటల్లో ఆ ప్రయాణికులందరూ కూడా కాలిపోయినట్టుగా తెలుస్తుంది. ఆ యాత్రికులందరూ బస్సులో ఉన్నారు. నలభై రెండు మంది సజీవ దహనం అయిపోయినట్టుగా సమాచారం వస్తుంది. చాలా బాధాకరమైనటువంటి విషయం. మక్కా నుంచి మదీనాకు వెళ్తుండగా మార్గ మధ్యలో సరిగ్గా ఒకటిన్నరటువంటి సమయంలో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. ఒక్కసారి మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. ఎవరైతే ఆ ఆ బస్సులో ఉన్నట్టుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారో ఆ కుటుంబ సభ్యులు వీళ్ళు వెళ్ళారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాటికి వాళ్ళకి సంబంధించినటువంటి ఆ బస్సులో ఉన్నవాళ్ళు, ఆ యాత్రికులకు సంబంధించిన కొన్ని ఫోటోలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ప్రమాదానికి సంబంధించిన దృశ్యం కూడా మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అర్ధరాత్రి కావటం, అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఈ ప్రమాదం జరగటంతో అందరూ కూడా గాఢ నిద్రలో ఉండటం చేత పెద్ద ఎత్తున మృతుల సంఖ్య పెరగటానికి కారణమైందని చెప్పి సమాచారం వస్తుంది. అందరూ కూడా గాఢ నిద్రలో ఉండగా ఒక్కసారిగా ఆ డీజిల్ ట్యాంకర్ను ఢీ కొట్టడం వల్ల ఆ డీజిల్ మొత్తం కూడా లీక్ అయిపోయి రాపిడికి మొత్తం నిప్పురవ్వలు ఎగసపడి ఆ మంటలు ఉవ్వెత్తున ఎగసపడి బస్సు మొత్తం దగ్ధమైపోయినట్టుగా సమాచారం వస్తుంది. అందులో నలభై రెండు మంది ఉంటే నలభై రెండు మంది కూడా అసలు గుర్తుపట్టడానికి వీలు లేకుండా మొత్తం సజీవ దహనమైనట్టుగా సమాచారం వస్తుంది. చాలా బాధాకరమైన విషయం. ఇందులో పిల్లలు ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇప్పుడిప్పుడే వస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఘటనకు సంబంధించిన సమాచారం తెలుసుకుని దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. డీజీపీకి, సీఎస్కి ఆదేశాలు ఇచ్చారు. మీరు కేంద్రంతో అధికారులతో అక్కడ మాట్లాడండి, అలాగే సౌదీ అధికారులతో కూడా మాట్లాడండి. ఈ ప్రమాదానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుంటే ఆ బస్సులో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, మొత్తం ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఒక రికార్డు మెయింటైన్ చేస్తారు కదా, ఎవరెవరు ఏ ఏజెన్సీ ద్వారా ఎంతమంది వెళ్ళారు, ఏ కుటుంబాలు వెళ్ళాయి, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ త్వరితగతిన తీసుకోండి అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మరణించిన వారిలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన పలువురు ఉన్నట్టుగా వస్తున్నటువంటి వార్తల మీద కూడా రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతులకు సంబంధించిన సమాచారాన్ని సేకరించడంతో పాటు వాళ్ళ కుటుంబాలకు తగు సహాయాన్ని అందించేందుకు వెంటనే త్వరితగతిన చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే హైదరాబాద్ వాసులు, తెలంగాణ వాసులే ఈ నలభై రెండు మందిలో ఎక్కువగా ఉన్నారని సమాచారం రావడంతో షాక్కి గురయ్యారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వెంటనే అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఎంబసీ అధికారులకు ఎప్పటికప్పుడు టచ్లో ఉండి తర్వాత ఇక్కడి నుంచి ఎవరెవరు వెళ్ళారో వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం, ఆ కుటుంబాలతో టచ్లో ఉండటం కోసం సెక్రటేరియట్లో కొన్ని నెంబర్స్ కూడా ఇచ్చారు. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు, కొన్ని నెంబర్స్ ఇచ్చారు. వెంటనే ఏదైనా సాయం కోసం మీకు ఏదైనా అనుమానం ఉన్నా, మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఈ నెంబర్స్కి ఫోన్ చేయండి. ఈ మధ్యకాలంలో ఎవరైతే వెళ్ళారో మక్కాకి వాళ్ళకి సంబంధించిన సమాచారం ఇవ్వండి అని చెప్పి అధికార యంత్రాంగం కూడా ఒక కంట్రోల్ యూనిట్ని ఏర్పాటు చేసింది, కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసింది, ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అధికారులు అదే పనిలో ఉన్నారు. ఎప్పటికప్పుడు అక్కడే అధికారులతో కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా ఘోరమైనటువంటి ప్రమాదం సౌదీలో జరిగింది. మక్కా నుంచి మదీనాకు వస్తుండగా వాళ్ళు యాత్రను ముగించుకొని ఈ వస్తుండగా మదీనాకు వెళ్తుండగా ఒక్కసారిగా డీజిల్ ట్యాంకర్ను ఢీ కొట్టడం వల్ల నలభై రెండు మంది యాత్రికులతో వెళ్తున్నటువంటి ఆ బస్సు మొత్తం కాలిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి స్క్రీన్ మీద కూడా మీరు చూస్తూ ఉన్నారు. మరోవైపు ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి సమాచారం తెలిసిన వెంటనే ఆయా కుటుంబ సభ్యులు కూడా వెంటనే అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు, అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులతో మాట్లాడుతూ ఉన్నారు. మా వాళ్ళు వెళ్ళారు, మా వాళ్ళకి సంబంధించిన ఏమన్నా సమాచారం దొరుకుతుందా అని చెప్పి వాళ్ళందరూ కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ చాలా స్పష్టంగా మనం చూడొచ్చు. అలాగే ఆ బస్సులో ఉన్న వాళ్ళ యాత్రికులకు సంబంధించిన ఫోటోలు కూడా కొన్ని బయటకు వస్తూ ఉన్నాయి. ఆ కుటుంబ సభ్యులు కూడా తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్న పరిస్థితి ఉంది. ఈ మధ్యాహ్నానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్ వాసులు, తెలంగాణ వాసులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఇక్కడి నుంచి ఈ ఇటీవల వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది, వాళ్ళకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్, అలాగే ఆ బస్సులో ఉన్నటువంటి చిన్నపిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ పేర్లతో సహా వాళ్ళ నెంబర్లతో సహా అన్నీ కూడా ఈ మధ్యాహ్నానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం అలాగే అధికార యంత్రాంగం కూడా ఆగమేఘాల మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు. అక్కడ సౌదీలో ఉన్నటువంటి అధికారులు అలాగే కేంద్రానికి సంబంధించినటువంటి రెసిడెంట్ కమిషనరు మాట్లాడుతూ ఉన్నారు, ఎప్పటికప్పుడు సమాచారం తెప్పించుకుంటూ ఉన్నారు. ఇంకా క్లియర్గా ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది. ఎంతమంది మన వాళ్ళు భారతీయులు ఉన్నారు, ఏ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇక్కడ తెలంగాణ, హైదరాబాదు అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నారా, వాళ్ళకి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుంటారు. లేదంటే ఆయా కుటుంబ సభ్యులే మా వాళ్ళు సౌదీ వెళ్ళారు, వీళ్ళు వీళ్ళకి సంబంధించిన ఫోన్లు కలవట్లేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది, అలాంటి వాళ్ళు కూడా వెంటనే కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేసినటువంటి ఫోన్ నెంబర్స్ని అప్రోచ్ అవుతూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. అధికారులతో ఎప్పటికప్పుడు టచ్లో ఉన్న పరిస్థితి. తెలంగాణ ప్రభుత్వం కూడా అంతే వేగంగా ప్రస్తుతం చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది.